ఇవి బ్లూబెర్రీస్ నిన్న నేను రిలయన్స్లో తీసుకొచ్చాను. ఒకసారి తిని చూద్దాంలే, ఎప్పుడు చూడలేదు, తిని చూడలేదు, ఒకసారి చూద్దామని ఒక బాక్స్ తీసుకొచ్చా. ప్రైస్ అయితే 299 ఉంది. 125 గ్రాములు, 125 గ్రాములు 299 ఉంది. కాస్ట్ ఎక్కువే ఉంటాయి ఇవి. టేస్ట్ అయితే పర్వాలేదు, బాగా టేస్ట్గా లేవు కానీ పర్వాలేదు. గింజలు ఏమి లేవు ఇందులో. కడుక్కుని ఇలా డైరెక్ట్గా తినేయచ్చు. ఇవి బ్లూబెర్రీస్ బెనిఫిట్స్ ఏంటా అని నేను యూట్యూబ్లో సెర్చ్ చేస్తే మంతెన సత్యనారాయణ రాజు గారు చేసిన వీడియో చూసా. చాలా బెనిఫిట్స్ ఉన్నాయి. కింగ్ ఆఫ్ యాంటీ ఆక్సిడెంట్ అంట. మీరు ఇంకా వివరంగా తెలుసుకోవాలంటే మీరు ఆయన వీడియో చూడండి. ఎప్పుడన్నా దొరికితే ఎప్పుడన్నా ఒకసారి తెచ్చుకుని తినొచ్చు. పద్దాక తినలేం కదా, కాస్ట్ ఎక్కువ. ఈ కొంచెం అన్ని చోట్ల కూడా దొరకవు, సూపర్ మార్కెట్లో ఉంటాయి.